ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత రామ్ చరణ్ మళ్ళీ ఆ రేంజ్ హిట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆచార్య సినిమా డిజాస్టర్గా మిగలడంతో ఈ గేమ్ చేంజర్ మూవీపై రామ్ చరణ్ మాత్రమే కాదు, మెగా అభిమానులు గంపెడాసులు పెట్టుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. శంకర్ దర్శకత్వంలో వచ్చిన భారతీయుడు టూ బాక్సాఫీస్ వద్ద తేలిపోయిందని చెప్పుకోవచ్చు. దాంతో శంకర్ కెరీర్లో కూడా ఈ గేమ్ చేంజర్ మూవీ కీలకం కానుంది. వచ్చేడాది సంక్రాంతి ముంగిట ప్రపంచవ్యాప్తంగా game changer movie రిలీజ్ కానుంది. ఇప్పటికే జనవరి పదవ తేదీన రిలీజ్ డేట్ను చిత్ర యూనిట్ ప్రకటించేసింది. అలానే లక్నో ఇటీవల టీజర్ ఈవెంట్ను కూడా నిర్వహించింది. రిలీజ్ ముంగిట దేశంలోని చాలా నగరాల్లో ప్రమోషన్ ఈవెంట్స్ నిర్వహించే అవకాశం ఉందన్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో నటిస్తున్న కియారా అద్వానీ రామ్ చరణ్ గురించి, ఈ సినిమా గురించి షాకింగ్ కామెంట్స్ చేశారట. ఆమె మాట్లాడుతూ, ఈరోజు తెలుగు ఇండస్ట్రీలో మరో సినిమాలో నటిస్తుండడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. తెలుగు ఇండస్ట్రీలో నాకు చాలామంది ప్రేక్షకులు ఉన్నారు. దానికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఇకపోతే మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో మరోసారి నటిస్తుండడం నాకు చాలా ఆనందంగా ఉంది. రామ్ చరణ్తో చేస్తుంటే నాకు మజా వస్తుంది. ఆయన ఇండస్ట్రీలోనే గ్రేట్ హీరో అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట కియారా అద్వానీ గారు. ప్రతి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు గేమ్ చేంజర్ నుంచి ఇప్పటివరకు విడుదలైన పోస్టర్స్ జరగండి జరగండి, రా మచ్చ రా సాంగ్స్కు, టీజర్కు ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చిందని చెప్పుకోవచ్చు. రామ్ చరణ్ ఈ చిత్రంలో రెండు పవర్ఫుల్ పాత్రలు కనిపించబోతుండగా అతని జంటగా కియారా అద్వానీ నటించిన విషయం మనకందరికీ తెలిసిందే.